Hi friends, welcome to Ramya Telugu Bytes. Group two సంబంధించి previous paper two thousand eleven polity సంబంధించి సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ అనేది చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, ఒక తప్పుకు రెండుసార్లు శిక్షార్హం కాదు ఎందుకు? ఆప్షన్ వన్ రిపగ్నెన్సీ సిద్ధాంతం, ద్వంద్వ శిక్ష నిషేధ సిద్ధాంతం, గ్రహణ సిద్ధాంతం, రెట్రిబ్యూషన్ సిద్ధాంతం. ఆన్సర్ ఆప్షన్ టూ ద్వంద్వ శిక్ష నిషేధ సిద్ధాంతం. Second question, twenty clause two అధికరణలోని రెండుసార్లు శిక్షకు గురి చేయరాదనే సూత్రానికి మూలం. ఆప్షన్ వన్ రిపగ్నెన్సీ, ముందే విడుదల కావడం, ముందే శిక్షించడం, ఆర్థిక న్యాయం. ఆన్సర్ ఆప్షన్ త్రీ ముందే శిక్షించడం. Third question, twenty clause three అధికరణ ఒప్పుకోని అంశం. ఆప్షన్ వన్ బల బలాత్కార సాక్ష్యం, కోర్టు పునఃపరిశీలన, రాజ్య నేరాలు, రాష్ట్ర బలహీనత. ఆన్సర్ ఆప్షన్ వన్ బలాత్కార సాక్ష్యం. ఫోర్త్ క్వశ్చన్, ఇరవై నాలుగు గంటల కన్నా అధికంగా పోలీసు కస్టడీలో ఏ కారణంగా ఉండవచ్చు? ఆప్షన్ వన్ ముందు జాగ్రత్త, సరిహద్దుల్లో నేరాలు, ప్రభుత్వం కూల్చటం, తెలివైన వాళ్ళ నేరాలు. ఆన్సర్ ఆప్షన్ వన్ ముందు జాగ్రత్త. ఫిఫ్త్ క్వశ్చన్, ఏది ప్రాథమిక హక్కుగా రద్దు గావించబడింది? ఆప్షన్ వన్ పని హక్కు, విద్యా హక్కు, ఆస్తి హక్కు, సమాచార హక్కు. ఆన్సర్ ఆప్షన్ త్రీ ఆస్తి హక్కు. సిక్స్త్ క్వశ్చన్, స్త్రీ శిశు సంక్షేమం కొరకు ప్రత్యేక నిబంధన వ్యత్యాసం క్రిందకు రాదని చెప్పే అధికరణ. పద్ Article fourteen, Article fifteen, Article fifteen clause three, Article sixteen. Answer option three Article fifteen clause three. Seventh question, బేగర్ అంటే? ఆప్షన్ వన్ ఏమీ ఆశించకుండా చేయడం. ఆప్షన్ టూ ఏమీ ఆశించకుండా బలవంతంగా చేయించడం. ఆప్షన్ త్రీ కొంత మొత్తానికి బలవంతంగా చేయడం. ఆప్షన్ ఫోర్ చట్ట మూలంగా చేయించడం. ఆన్సర్ ఆప్షన్ టూ ఏమీ ఆశించకుండా బలవంతంగా చేయించడం. ఎయిత్ క్వశ్చన్, ఆదేశిక సూత్రాలు. ఆప్షన్ వన్ ప్రశ్నించవచ్చు, ప్రశ్నించరాదు, కోర్టు తీర్పుకు వదిలివేయాలి, పరిపాలించేవారు నిర్ణయం చేయాలి. ఆన్సర్ ఆప్షన్ టూ ప్రశ్నించరాదు. నైన్త్ క్వశ్చన్, కాన్స్టిట్యూషనలిజం. ఆప్షన్ వన్ రాజ్యాంగంలో ఇమిడి ఉంది, ప్రభుత్వ పెత్తనం, డిపోటిజం, ప్రభుత్వానికి పరిమితమైన అధికారాలు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ప్రభుత్వానికి పరిమితమైన అధికారాలు. టెన్త్ క్వశ్చన్, కాన్స్టిట్యూషనలిజంకు ప్రతికూలం. ఆప్షన్ వన్ డిపోటిజం, అధికార కేంద్రీకరణ, పరిమిత అధికారం, restraint of power. Answer option one despotism. Eleventh question, భారత రాజ్యాంగం. ఆప్షన్ వన్ నిజమైన సమాఖ్య లక్షణం గలది, ఏకకేంద్ర సమాఖ్య లక్షణం, అనేక సమాఖ్య లక్షణాలు, నిజమైన ఏకకేంద్రం. ఆన్సర్ ఆప్షన్ టూ ఏకకేంద్ర సమాఖ్య లక్షణం. ట్వెల్త్ క్వశ్చన్, పార్లమెంటరీ వ్యవస్థలో రాజ్యాంగ ఆధారం. ఆప్షన్ వన్ ప్రధానమంత్రి, రాష్ట్రపతి, speaker, governor. Answer option two రాష్ట్రపతి. థర్టీన్ థర్టీన్త్ క్వశ్చన్, యవ్వనంలోని ప్రతి ఒక్కరికి ఓటు కల్పించడం ఉద్దేశం. ఆన్సర్ ఆప్షన్ వన్ ఓటు హక్కు ఉపయోగించుకొనుటకు. Fourteenth question, article twelve state నిర్వచనం సందిగ్ధం కలది. ఆర్టికల్ పన్నెండు అంటే ఆప్షన్ ఫోర్ కోర్టులు. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, ఆడి ఆల్టరం పాటర్న్ అంటే? ఆన్సర్ ఆప్షన్ త్రీ చెప్పేది వినడం. సిక్స్టీన్త్ క్వశ్చన్, సుప్రీంకోర్టులో ఏ అధికరణ క్రింద రిట్ వేయాలి? ఆన్సర్ ఆర్టికల్ థర్టీ టూ ప్రకారం. అదే హైకోర్టు అయితే article two twenty six. High court హైకోర్టులో వేసే రిట్స్ అయితే ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్, అదే సుప్రీంకోర్టులో అయితే article thirty two. Seventeenth question, quo warranto అనగా? ఆన్సర్ ఆప్షన్ వన్ ఒకరి అధికారాన్ని ప్రశ్నించడం. ఎయిటీన్త్ క్వశ్చన్, సెర్షియోరీ రిట్ ఉద్దేశం. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ న్యాయమైన నిర్ణయం. నైన్టీన్త్ క్వశ్చన్, ప్రొహిబిషన్ సెర్షియోరీలలో కామన్ అంశం. ఆన్సర్ ఆప్షన్ వన్ కోర్టులు లేదా కోర్టు అధికారాలు గల వారిపై ప్రయోగించడం. ట్వంటీయత్ క్వశ్చన్, మాండమస్ రిట్ అంటే? Answer option two order. ఇరవై ఒకటవ క్వశ్చన్, రాజస్థాన్ విశాఖ కేసులో సుప్రీంకోర్టు నిర్ణయాలు ఎవరి కోసం? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పనిచేసే స్త్రీలను వేధించడం. ఇరవై రెండవ క్వశ్చన్, Ex post facto law అంటే? Answer option three prospective law. Twenty third question, Shrimati Indira Gandhi కేంద్ర రాష్ట్ర జ సంబంధాల కొరకు వేసిన commission? Answer option two Sarkaria Commission. Twenty fourth question, union list state లిస్టులోకి చొరబడితే ఉపయోగించే సిద్ధాంతం? ఆప్షన్ వన్ పిత్ మరియు సబ్స్టెన్స్ గ్రహణ సిద్ధాంతం, eminent domain, lex orbis. Answer option one pith మరియు సబ్స్టెన్స్. ట్వంటీ ఫిఫ్త్ క్వశ్చన్, న్యాయ పరిపాలన ఉన్న list? Option one concurrent list, state list, union list, రాజ్యాంగంలో లేదు. Answer option one concurrent list అంటే ఉమ్మడి జాబితా, స్టేటు సెంట్రల్లో కలిపి వస్తుంది. ట్వంటీ సిక్స్త్ క్వశ్చన్, విద్య ఎవరి అంశం? Option one union list, state list, concurrent list మూడు లిస్టుల్లో లేరు. Answer option three concurrent list. Twenty seventh question, రాజ్యాంగంలో నైన్టీన్ నైంటీ టూ డెబ్బై మూడవ సవరణ ద్వారా చేర్చిన కొత్త భాగం? ఆప్షన్ వన్ తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు. ఆన్సర్ ఆప్షన్ వన్ తొమ్మిదవ భాగం. ఇరవై ఎనిమిదవ క్వశ్చన్, రా పంచాయతీలు ఏర్పాటు ఏ ఆదేశిక సూత్రం ప్రకారం? ఆప్షన్ వన్ థర్టీ ఫోర్ అధికరణం, థర్టీ ఎయిట్ అధికరణం, థర్టీ నైన్ అధికరణం, ఫార్టీ అధికరణం. Answer option four article forty పంచాయతీల ఏర్పాటు. ట్వంటీ నైన్త్ క్వశ్చన్, రాజ్యాంగం ప్రకారం మెట్రోపాలిటన్ ఏరియా జనాభా? పది లక్షల పైన, పది లక్షలు ఆ పైన, ఇరవై లక్షలు ఆ పైన, ముప్పై లక్షలు ఆ పైన, ఐదు లక్షలు ఆ పైన. మెట్రోపాలిటన్ ఏరియా అంటే ఆన్సర్ ఆప్షన్ వన్ పది లక్షలు ఆ పైన ఉన్నదాన్ని మెట్రోపాలిటన్ ఏరియా అంటారు. థర్టీ క్వశ్చన్ నెంబర్ థర్టీ, రాష్ట్రంలో పల్లె ప్రాంతాన్ని నగర ప్రాంతం చేసేది? ఆప్షన్ వన్ నగర పంచాయత్, మున్సిపల్ కౌన్సిల్, ఖాప్ పంచాయతీ, నగర కౌ council. Answer option two municipal council. Thirty one question, మున్సిపాలిటీల్లో election జరిపేది? ఆప్షన్ వన్ రాష్ట్ర ప్రభుత్వం, మున్సిపల్ కార్పొరేషన్, రాష్ట్ర election commission, municipal council. Answer option three రాష్ట్ర ఎలక్షన్ కమిషన్.
Thirty second question, municipal మెంబరుకు కనీస వయసు? ఆప్షన్ వన్ ముప్పై ఐదు, ఇరవై ఐదు, నలభై, ముప్పై. ఆన్సర్ కనీస వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు ఉండాలంట మున్సిపల్ మెంబర్కు. ముప్పై మూడవ క్వశ్చన్, మున్సిపాలిటీ ప్రతి వార్డు జనాభా? ఆప్షన్ వన్ లక్ష ఆ పైన, మూడు లక్షలు ఆ పైన, నాలుగు లక్షలు ఆ పైన, ఐదు లక్షలు ఆ పైన. ఆన్సర్ ప్రతి వార్డుకి మున్సిపాలిటీ జనాభా అనేది మూడు లక్షలు ఆ పైన ఉండాలంట. వార్డుకి అయితే మూడు లక్షల పైన ఉండాలి, మెట్రోపాలిటన్ సిటీ అయితే పది లక్షల పైన ఉండాలి. థర్టీ ఫోర్త్ క్వశ్చన్, ఒక పంచాయతీలోని పల్లెలో ఎలక్ట్రోరల్ ఎలక్టోరల్ రోల్స్లో ఉండేవారిని ఏమంటారు? ఆప్షన్ వన్ గురుకుల్, గ్రామ ఉద్యోగ్, గ్రామ సభ, గ్రామ కౌన్సిల్. ఆన్సర్ ఆప్షన్ త్రీ గ్రామ సభ. ముప్పై ఐదో క్వశ్చన్, పంచాయతీలలో రిప్రజెంట్ రిప్రజెంట్ చేసే ఇంపేరియం ఇన్ ఇంపేరియో అంటే? Option one state immunity, state liability, రాష్ట్రంలో రాష్ట్రం, రాష్ట్ర విభజన. ఆన్సర్ ఆప్షన్ త్రీ రాష్ట్రంలో రాష్ట్రం. థర్టీ సిక్స్త్ క్వశ్చన్, రాజ్యాంగంలోని Article two seventy five schedule తెగల అభివృద్ధిని కోరే కారణం? ఆప్షన్ వన్ గ్రాంటు ఉండటం, ఆస్తి హక్కు, భూమి లేని వారికి భూ పంపకం, ఉద్యోగ కల్పన. ఆన్సర్ ఆప్షన్ వన్ గ్రాంటు ఉండడం. థర్టీ సెవెంత్ క్వశ్చన్, షెడ్యూల్ తెగల జాబితా కమిషన్ కుల అధికారాలను అధికారాలకు సంబంధించిన article? Option one three thirty eight A, three forty, three thirty nine B, three forty A. Answer option one three thirty eight A. ఎన్సిఎస్టికి సంబంధించి. Article thirty eight question, S C S T Prevention of Atrocities చట్టం చట్టం ముందున్న చట్టం? ఆప్షన్ వన్ పౌర హక్కుల రక్షణ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు, మానవ హక్కుల చట్టం, డొమెస్టిక్ వైలెన్స్ చట్టం, మున్సిపల్ చట్టం. ఆన్సర్ ఆప్షన్ వన్ పౌర హక్కుల రక్షణ చట్టం nineteen ninety five. Thirty ninth question, S C S T Prevention of Atrocity చట్టం చేసిన సంవత్సరం? ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల తొమ్మిది. ఆన్సర్ ఆప్షన్ టూ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. నలభై question, S C S T Prevention of Atrocity చట్టం పీఠిక చెప్పే విషయం. Option one victims rehabilitation rehabilitation Option two విక్టిమ్స్ను గుర్తించడం, విక్టిమ్స్ నుండి సాక్ష్యం చెప్పడం, విక్టిమ్స్ ఆర్థిక సహాయం. Answer option one victims rehabilitation. నలభై ఒకటో క్వశ్చన్, ఎస్సీ ఎస్టీ చట్టంలో విచారించే అధికారి. Option one police inspector, D S P, A C P, D C P. Answer option two D S P. Forty second question, schedule కులాల మారుపేరు. ఆప్షన్ వన్ ఇండి ఇండిజనస్ క్లాస్, ఆదివాసులు, మైనార్టీలు, దళితులు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ దళితులు. Forty third question, uniform civil కోడ్కు సంబంధించి ముఖ్యమైన సుప్రీంకోర్టు తీర్పు. Option one Sarala Mudgal case, Maneka Gandhi, Raja Naya Narayan Bommai case. Answer option one Sarala Mudgal case. Forty four question, S C S T చట్టంలో అట్రాసిటీ కింద వస్తుంది. ఆప్షన్ వన్ వాళ్ళ ఇంటి ముందు లేదా పరిసరాల్లో చెత్త వేయడం, వాళ్ళను స్కూల్లోకి రాకుండా నిరోధించడం, వాళ్లకు ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రమోషన్ నిరోధించడం, వాళ్ళ వాళ్ళను ఇతర కులస్తులతో వివాహం కాకుండా నిరోధించడం. ఆన్సర్ ఆప్షన్ వన్ వాళ్ళ ఇంటి ముందు లేదా పరిసర ప్రాంతాల్లో చెత్త వేయడం అట్రాసిటీ కేసు కిందకు వస్తుందంట. ఫార్టీ ఫిఫ్త్ క్వశ్చన్, ఎస్టీ లే ఎస్సీ లేదా ఎస్టీలకు క్యాపిటల్ శిక్షణకు గురి చేయడంలో ఇతర కులస్తులు తప్పుడు సాక్ష్యం చెబితే ఇతరులకు పడే శిక్ష. ఆప్షన్ వన్ జీవితకాలం జైలు, ఐదు సంవత్సరాలు జైలు, పది నుంచి పదిహేను సంవత్సరాలు జైలు, ఒక సంవత్సరం జైలు. ఆన్సర్ ఆప్షన్ వన్ జీవితకాలం జైలు. ఫార్టీ సిక్స్త్ క్వశ్చన్, షెడ్యూల్ తెగలు నివసించే చోటు. ఆప్షన్ వన్ పల్లెలకు దూరంగా నిర్ణయించిన సంస్థలో సారీ నిర్ణయించిన స్థలంలో, గ్రామాలయాల్లో, పట్టణ శివారులలో. ఆన్సర్ ఆప్షన్ టూ నిర్ణయించిన స్థలంలో. ఫార్టీ సెవెంత్ క్వశ్చన్, జాతీయ మహిళా కమిషన్ అంటే? ఆప్షన్ వన్ స్త్రీలను విద్యావంతులు చేయడం, మహిళల హక్కులు స్వతహాగా కాపాడటం, విచారణలో సివిల్ కోర్టు అధికారాలు లేకపోవడం, elected body. Answer option two మహిళల హక్కులు స్వతహాగా కాపాడటం.
Forty eighth question, జాతీయ మహిళా కమిషన్ అధ్యక్షురాలు ఉద్యోగ కాలం? ఆప్షన్ వన్ రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు. ఆన్సర్ ఆప్షన్ టూ మూడు సంవత్సరాలు. ఫార్టీ నైన్త్ క్వశ్చన్, మైనార్టీస్ జాతీయ కమిషన్ కొరకు మైనార్టీగా ప్రకటించేది? ఆప్షన్ వన్ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, పార్లమెంట్, మైనార్టీల జాతీయ commission. Answer option three parliament. Fiftieth question, Article three fifty B కింద రక్షింపబడే మైనార్టీ హక్కులు? Option one linguistic, aboriginal, ethnic, socially deprived. Answer option one linguistic. Fifty one, జాతీయ మానవ హక్కుల కమిషన్ స్థాపించబడిన సంవత్సరం? Option one nineteen ninety, nineteen ninety two, nineteen ninety one, nineteen ninety three. Answer option four nineteen ninety three. యాభై రెండో క్వశ్చన్, జాతీయ మానవ హక్కుల కమిషన్ అధ్యక్షులుగా నియమింపబడాలంటే గతంలో డాష్గా పనిచేసిన వారు ఉండాలి. ఆప్షన్ వన్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి, supreme court judge, high court judge. Answer option one supreme court ప్రధాన న్యాయమూర్తి. యాభై మూడో క్వశ్చన్, రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ విచారణ తరువాత? ఆప్షన్ వన్ నష్టపరిహారం చెల్లించమని ఆదేశించడం, నష్టపరిహారం విషయంలో ప్రభుత్వానికి చెప్పటం. ఆప్షన్ త్రీ నష్టపరిహార విషయంగా అధిక అధికారణం లేకపోవడం, జరిగిన విషయాన్ని తెలియజేయడం. ఆన్సర్ ఆప్షన్ వన్ నష్టపరిహారం చెల్లమ చెల్లించమని ఆదేశించడం. యాభై నాలుగో క్వశ్చన్, ప్రతి జిల్లాలో మానవ హక్కుల కోర్టుగా పరిగణింపబడేది? Option one sessions court, collectorate, panchayat, gram sabha. Answer option one sessions court. యాభై ఐదో క్వశ్చన్, పార్లమెంటు ఉభయ సభలు? ఆప్షన్ వన్ ఒకరితో ఒకరు విభేదించకూడదు, రాజ్యసభకు పెద్దరికం, రెండు సమానంగా పరిగణించలేము, ఇండైరెక్ట్ ఎలక్షన్ ద్వారా సభను ఎన్నుకోవడం. ఆన్సర్ ఆప్షన్ త్రీ రెండు సమానంగా పరిగణించలేము. Fifty sixth question, parliamentary privilege. Option one సభ్యులకు వర్తిస్తుంది, అటార్నీ జనరల్కు వర్తిస్తుంది, సభ్యులు సభ కార్యకలాపాలలో చర్చించడం, మంత్రులకు వర్తిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ వన్ సభ్యులకు వర్తిస్తుంది. యాభై ఏడవ క్వశ్చన్, అత్యవసర పరిస్థితి అమలు కాలంలో ఆర్టికల్ టూ ఫిఫ్టీ ప్రకారం ఫస్ట్ ఆప్షన్ పార్లమెంటులో చట్టాలు చేయరాదు, పార్లమెంట్లో యూనియన్ లిస్టుకు సంబంధించి చట్టాలు చేయడం. ఆప్షన్ త్రీ పార్లమెంటులో యూనియన్ లిస్టు స్టేట్ లిస్టుకు సంబంధించి చేసే చట్టాలు ఎమర్జెన్సీ అమలు ఆరు నెలల తర్వాత చెల్లకపోవడం. Option four union list state లిస్టుకు సంబంధించి చేసే చట్టాలు నిరంతరం కొనసాగుతాయి. ఆన్సర్ ఆప్షన్ త్రీ పార్లమెంటులో యూనియన్ లిస్టు స్టేట్ లిస్టుకు సంబంధించి చేసే చట్టాలు ఎమర్జెన్సీ అమలు ఆరు నెలల తర్వాత చెల్లకపోవడం. ఫిఫ్టీ ఎయిత్ క్వశ్చన్, కేంద్ర చట్టం రాష్ట్ర చట్టం పరస్పరం విరుద్ధమైతే? ఆన్సర్ ఆప్షన్ వన్ కేంద్ర చట్టం చెల్లుతుంది. ఫిఫ్టీ నైన్త్ క్వశ్చన్, రాష్ట్రపతి ప్రభావం మంత్రులపై. ఆప్షన్ వన్ ఆన్సర్ పునఃపరిశీలించమని తెలియజేయడం. అరవయో క్వశ్చన్, అరవై తొమ్మిది పర్సెంట్ రిజర్వేషన్ మించినందున తమిళనాడు చట్టం కోర్టుల పునఃపరిశీలనకు గురికాకుండడం కొరకు ఏ షెడ్యూల్లో చేర్చారు? ఆన్సర్ ఆప్షన్ వన్ తొమ్మిదవ షెడ్యూల్లో. అరవై ఒకటవ క్వశ్చన్, భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై ముందు అమలులో ఉన్న చట్టం? ఆన్సర్ ఆప్షన్ వన్ భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు. అరవై రెండవ క్వశ్చన్, రాజ్యాంగంలోని పీఠిక సూచించేది? ఆన్సర్ ఆప్షన్ వన్ రాజ్యాంగం దేని ఆధారంగా చేయబడింది. అరవై మూడో క్వశ్చన్, పీఠికలో స్వేచ్ఛ సమానత్వంతో పాటు ముఖ్యమైన మూడవ అంశం? ఆన్సర్ ఆప్షన్ టూ సోదరత్వం. అరవై నాలుగో క్వశ్చన్, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ సవరణ ద్వారా చేర్చబడిన పదం? ఆన్సర్ ఆప్షన్ వన్ మతాతీతము. అరవై ఐదో క్వశ్చన్, రాజ్యాంగంలోని పీఠిక ద్వారా భారతదేశం ఏ ఇతర దేశానికి బానిస కాదని సూచించే పదం? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ సార్వభౌమ దేశం. సిక్స్టీ సిక్స్త్ క్వశ్చన్, సమ సమాజం డాష్ న్యాయాన్ని సూచి సూచిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ సమానంగా పంచడం.
సిక్స్టీ సెవెంత్ క్వశ్చన్, ప్రాథమిక బాధ్యతలు దేని కొరకు? Option one U D H R answer. Sixty eighth question, జాతీయ పతాకాన్ని గౌరవించడం. ఆన్సర్ ఆప్షన్ త్రీ ప్రాథమిక బాధ్యత. అరవై తొమ్మిదవ క్వశ్చన్, రెండు వేల పది ఏప్రిల్లో ప్రాథమిక బాధ్యతను చట్టం కల్పించిన హక్కుగా పరిగణించబడినది. ఆప్షన్ వన్ ఆరు నుంచి పది సంవత్సరాల పిల్లలను చదివించడం, మహాత్మా గాంధీని గౌరవించడం, న్యాయమైన పోటీతత్వం పెంపొందించడం, వాతావరణ రక్షణ. ఆన్సర్ ఆప్షన్ వన్ ఆరు నుంచి పది సంవత్సరాల పిల్లలను చదివించడం. డెబ్బైవ క్వశ్చన్, ప్రాథమిక హక్కులు సహజంగా ఎవరిపై వర్తిస్తాయి? ఆప్షన్ వన్ భారతదేశంలోని ప్రభుత్వాలు, కంపెనీలు, స్త్రీలు, విద్యా సంస్థలు. ఆన్సర్ ఆప్షన్ వన్ భారతదేశంలోని ప్రభుత్వాలు. డెబ్బైవ క్వశ్చన్, భారత రాజ్యాంగానికి ముందు చేసిన చట్టాలు రాజ్యాంగంతో విభేదిస్తే రద్దు కాకపోయినా చెల్లుబాటు కావని పేర్కొన్న డా doctrine. Option one eminent domain, pleasure, eclipse, చట్టపరమైన అధికారం. ఆన్సర్ ఆప్షన్ త్రీ ఎక్లిప్స్. డెబ్బై రెండవ క్వశ్చన్, ఏ అధికరణ ప్రకారం చట్టం ద్వారా ప్రాథమిక హక్కులను హరింపజేయరాదు? Option one article thirteen clause two, article thirteen clause seven, article thirteen clause five, article thirteen clause four. Answer option one article thirteen clause two. డెబ్బై మూడవ క్వశ్చన్, రాజ్యాంగానికి ముందు నుండి ఉన్న చట్టాలు రాజ్యాంగంతో విభేదిస్తే చెల్లవని తెలిపే అధికరణ. Option one article thirteen clause one, article thirteen clause three, article thirteen clause two, thirteen clause four. Answer option one article thirteen clause one. డెబ్బై నాలుగవ క్వశ్చన్, ఆర్టికల్ ఫోర్టీన్ దేనిని నిషేధిస్తుంది? ఆప్షన్ వన్ క్లాస్ చట్టాలు, రూరల్ చట్టాలు, న్యాయమైన చట్టాలు, పట్టణ చట్టాలు. ఆన్సర్ ఆప్షన్ వన్ క్లాస్ చట్టాలు. డెబ్బై ఐదో question, article sixteen clause four A దేని అధికరణ దేని కొరకు? ఆప్షన్ వన్ వికలాంగులకు రిజర్వేషన్, స్త్రీల reservation, S C S T reservation, promotion reservation. Answer option four promotion reservation.
ఫ్రెండ్స్, ఇంకా పాలిటీ, ఎకానమీ చాలా ప్రీవియస్ పేపర్స్ ఉన్నాయి. అవన్నీ డైలీ ఒక పేపర్ చొప్పున అప్లోడ్ చేస్తాను. అలానే చాప్టర్ వైజ్ కూడా ఒక చాప్టర్కి వచ్చి ఒక వన్ థర్టీ, వన్ ఫిఫ్టీ అలా బిట్స్ ఉన్నాయి. అవి కూడా అప్లోడ్ చేస్తాను. డైలీ ఫాలో అవుతూ ఉండండి. ఎవరైతే group one, group two prepare అవుతున్నారో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.